ఇంకా ఏటి అయిపోయి ఇంకా లాస్ట్ వాయి అనమాట. వేసేద్దాం. టేస్ట్ రావాలంటే ఎక్కువ కావాలి. మొత్తం 12 ఉంటాయి దీంట్లో గుంట పొంగనాలు.
ఇంక తిప్పేస్తున్నాను. ఇలా పెట్టేసేద్దాం. ఇంకా మాత్రం అలా రావట్లేదు చూడండి, ఊరినట్టు తిప్పితే తిరిగిపోతుంది.
హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి పులి పొంగనాలు అయితే చేస్తుంది అనమాట మా అమ్మ. పులి పొంగనాలు అయితే చేయమన్నాను, అవి అయితే బాగా చేస్తుంది. సో అందుకని అనమాట. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి, ఇంకా వీలైతే ఇంకా సన్నగా కట్ చేసుకున్నా బాగుంటాయి. అలాగే పచ్చిమిర్చి ఏమా, అలాగే కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు కదా కొంచెం వాడిందనమాట. అందులో ఆయిల్ అయితే వేసుకుందాము. ఫస్ట్ ఇవన్నీ వేయించుకోవాలి. పచ్చిగా వేసేసుకుంటే కొంచెం బాగో అనమాట. జస్ట్ లైట్గా వేయించుకోవాలి. అవి కూడా ఆనియన్స్ అనేటివి ఎక్కువ అయితే వేయించుకోకూడదు. ఎక్కువ వేయించుకున్నామంటే కొంచెం బాగోదు అనమాట, అంటే బాగా స్మాష్ అయిపోతాయి కదా. దీంట్లోనూ ఉడుకుతుంది ఆనియన్, అలాగే మనం పులి పొంగరం వేస్తాం కదా దాంట్లో కూడా ఉడుకుతుంది కదా. సో అందుకని సగం సగం కూడా ఉడకకూడదు, జస్ట్ ఒక 30% మాత్రమే కుక్ చేసుకోవాలి. ఆవాలేమా, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు అనమాట. పచ్చిశనగపప్పు వేసుకుంటే పప్పులు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కదా, సో అదనమాట. కొంతమంది నచ్చకపోతే వేసుకోలేదు. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వద్దుమా? వద్దులే, ఉండు వేగని సిమ్లో పెట్టేసి కొంచెం పెంచుతా. పిండి కలిపి పెట్టుకున్నావా? ముందు వేయించి పెట్టుకున్న తర్వాత కలుపుతావా? పసుపు అవి వేసుకుంటావు కదా, కొంచెం కాలని. కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి, పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటాయి ఇందులోకి. సో అందుకనమాట. మామూలుగా బోండాకి వేసుకుంటాం కదా, అలా బోండాకి కాకపోతే పచ్చిగా వేసేసుకుంటాము. గుంట పొంగనాలకి ఇలా రోస్ట్ చేసుకొని వేసుకుంటాం అనమాట. ఆనియన్స్ వేసేమ్మా, ఆనియన్ ఎర్రగడ్డలు వేసేయి, ఆనియన్స్ అనమాట.
సాల్ట్ కొద్దిగా ఏమో కుక్ అవుతాయి. సాల్ట్ అయితే ఒక రవ్వ వేద్దాము. సాల్ట్ అనమాట.
పసుపు కూడా
పసుపు ఇందులోనే వేసేస్తావా? మసాలా డబ్బాలో ఉంది చూడు పసుపు.
వాసన వాసన లేకపోతే.
ఇందులో వేసేస్తే పసుపు అనేది కొంచెం పచ్చి వాసన లేకుండా ఉంటుందంట. సో అందుకని ఇలా లేదు మనం మామూలుగా పిండి కలుపుకుంటాం కదా, ఉప్పు సోడా అట్లా వేసుకునేటప్పుడు పసుపు కూడా వేసుకోవచ్చు. మళ్ళీ మొత్తం కలిసే విధంగా కలుపుతాం. దీనికి ఎక్కువ ఆయిల్ వేసుకోబోలేదు, జస్ట్ లైట్గా కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది అనమాట. అంటే గుంట పొంగనాలకి ఎలాగో వేస్తాం కదా.
లేదా ఆ గంట
రసంలో ఉంది మాకేంటి. ఉప్పు వేసాం కదా, సో ఆనియన్ కూడా కొంచెం వేగిపోయి ఉంటుంది అనమాట. ఇంక సరిపోద్ది, ఆపేసేదమ్మా.
కాదు.
మళ్ళీ దాంట్లో కూడా ఉడకాలి కదా, ఆపేసాను. పిండి అయితే ఇది అనమాట. కొంచెం పులిసిన పిండి అయితే తీసుకోవాలి. బాగుంది కదమ్మా, బురుగు బురుగ్గా బాగా. నేనైతే అన్నం కూడా వేసాను అనమాట. అంటే బియ్యము 2 గ్లాసులు అయితే అర గ్లాస్ పైనే మినపప్పు అనమాట. అలాగే అన్నము, అందువల్ల ఇలా బురుగు బురుగ్గా బాగా వస్తాయి.
చాలా.
పిండి బురుగు బురుగ్గా ఉందంటే చాలమ్మా, బురుగు బురుగ్గా ఉందంటే బాగా వస్తాయి అన్నట్టు. ఇడ్లీ కానీ ఏవైనా సరే. సోడా ఉప్పు వేయాలి కదా, సోడా ఉప్పు కొద్దిగా, సాల్ట్ కొద్దిగా అనమాట. ఆల్రెడీ మా ఆనియన్లో వేస్తున్నాం, వేసిలే సరిపోద్ది అనుకుంటా. The water కొద్దిగా తీసుకో, ఎక్కువైతే వేసుకోకూడదు. ఇడ్లీ పిండి లాగే కదమ్మా, గట్టిగా ఉండాలన్నమాట. ఇడ్లీ పిండి కన్నా ఇంకా గట్టిగా ఉన్న మేలే. ఇడ్లీ పిండి లాగా లేకపోతే ఇంకా గట్టిగామా?
వచ్చేస్తాను పోస్తే.
అట్లా బబుల్స్ వచ్చుండాలి బురుగు బురుగ్గా.
బురుగు బురుగు బురుగు.
వేయించుకున్న దాన్ని ఆ పిండిలో వేసేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అప్పుడే వేసుకుంటే ఆ పప్పులు అయితే ఏంటివి కొంచెం పలుగ్గా ఉంటాయి. కొద్దిసేపు నానిందంటే పిండి, ఈ పప్పులు ఆనియన్ ఇవి, ఆ పప్పు అనేది కొంచెం నానుద్ది అనమాట. అంత పలుగ్గా ఏమి ఉండదు. అప్పటికప్పుడే అయితే బాగుంటాయి అనమాట. ఉండు ఉండు, మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మిరప్పొడి పడలేదు కదా, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి. కొంతమంది మిరప్పొడి కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ కలర్ అయితే ఉంది కదా, కొద్దిసేపు తర్వాత ఇంకా కలర్ అయితే మారిపోద్ది, ఎల్లోగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ వేసిన పసుపు అయితే వెంటనే కలర్ అయితే రాదనమాట, కొద్దిసేపు తర్వాత వస్తుంది. ఇప్పుడు కొద్దిసేపు అట్లా పక్కన పెట్టేసేయాలన్నమాట. నా చెప్పినట్టు పలుకుగా కావాలి అంటే పప్పులు ఇప్పుడే వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకొని ఇట్లా కొంచెం కొంచెం వేసి చేద్దామా మళ్ళీ అనమాట. ఓకే, ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటాయి. నాకైతే ఆనియన్స్ ఎక్కువ వేస్తే ఇష్టము.
రోజు మోసిన.
కొద్దిసేపు తర్వాత అయితే ఇంకా స్టార్ట్ చేస్తుంది. చుట్టూ పోసేసి ఏం కాదు, ఇట్లా ఇట్లా అనేసి.
ఏంది?
లేదు దాంట్లో సరే ఉంచుకో ప్రస్తుతానికి, దాని వరకు చేసి తర్వాత ఉంచుదాం. అయితే ఫోర్క్ అనమాట. ఫోర్క్తో అయితే ఇట్లా గుచ్చే ఇట్లయితే ఇచ్చి కదా, మామూలుగా దానికైతే నాన్ స్టిక్ దానికి ఒక స్టిక్ లాంటిది అయితే ఇచ్చారు, అది అట్టా పోయింది. చాలు చాలు, ఎందుకంత నూనె వేసేస్తా. అవి ఈ లోపల హీట్ అయిపోతూ ఉంటుంది, చూసుకుంటూ ఉండాలి.
మెట్టుకు వచ్చేసింది.
నీళ్ళు ఏమన్నా వేద్దామా? కొద్ది కొద్దిగా వేయి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, అంటే హెల్త్గా నిండగానే వేసుకున్నాం అంటే లోపల అనేది వేగదు. అంతకుముందు ఇనుము కదమ్మా, ఖర్చుకోపోయేది చిన్నప్పుడు.
మన వాళ్ళు తీసిన నిమిషం అట్లాంటి.
ఇవి ఊరినే లేసిపోతాయమ్మా. అసలు చిన్నప్పుడు నువ్వు చేసేటి అయితే దానికి అంటుకోపోయేటి, అయినా సరే ఊరినే చేసుకుని తినేవాళ్ళం. అంత కష్టమైనా ఊరినే అంటుకోపోయేది. సిమ్లో పెట్టేస్తున్నావు, కొంచెం హైలో పెట్టు, హైలో పెట్టు.
మాడిపోతాయి.
ఓకే, మూత తీసుకొని ఇద్దో మా టూత్ పిక్ అనేది తెచ్చా, ఇదో చూడు.
వీళ్ళిద్దరు కలుసుకున్నాను.
ఇద్దరు కలుసుకోపోయారా? లేకపోతే దాంతోనే తీసుకో, దాంతో కష్టంగా ఉంటే. టీ నేను తీస్తా. సరే, అది తీసుకో, స్పూన్ తీసుకో.
మాదిరి.
స్పూన్ ఇటు అనేసి ఇటు అనేసి ఇచ్చు. వద్దు స్పూను. ఈ మూడు ఉంటాయి కదా, ఈ మూడు అయితే ముందు కుక్ అయిపోతాయి, ఎందుకంటే ఎక్కువ మంట అక్కడే ఉంటుంది కదా. సో ఫస్ట్ అట్లా ముందైతే కుక్ అయిపోతాయి. చాలా బాగుంటాయి కదా ఈ టేస్ట్. అన్నిటి అంటే అన్నిటికీ నూనె పడుతుంది, అన్నిట్లో పోపు ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పక్క కాలట్లే, ఆ పక్క కాలుతుంది. నువ్వు స్పూన్ తీసుకో. కొంచెం స్లోగానే మీడియంలో మంటలో కాల్చుకోవాలి, లేకపోతే
దీంతో స్పూన్తో రావమ్మా.
అది కాదమ్మా. నెక్స్ట్ ఆయిల్ నేను పోస్తా. ఒరే ఒరే నిలవనంటుంది అదే. ఇంత బాగా కుక్ అయ్యి
మాదిరి రావు.
అట్లా గుచ్చేయమ్మా. ఇట్రా నేను పోస్తా. ఇట్రా తీసుకుంటారా? మళ్ళీ అనమాట. దీంట్లో అసలు ఆయిల్ ఇందాక వేద్దాం మర్చిపోయాను. ఇప్పుడు నేను ఇంకో ఆయిల్ నేనైతే వేస్తాను అనమాట. ఇట్లా లైట్గా వేసుకుని కావాలంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. వీటిలో నేను ఎక్స్పర్ట్ అనమాట, ఎన్నోసార్లు చేశాను.
అసలు ఏడు.
ఒక గంట ఎత్తుకున్నామంటే రెండింటికి సరిపోద్ది. ఓకే, ఇప్పుడు దీనికి ఆయిల్ లేనట్టు కదా, దీనికి పోద్దాం. లైట్గా అన్నిటికీ వేసేద్దాం. ఆల్రెడీ దీంట్లో లేదు, లైట్గానే ఉందా. ఓకే, ఇట్లా మూత మూత పెడదాం. ఇప్పుడు వీటిని తిప్పేద్దాం. నాకు మా అమ్మ అయితే ఫోర్క్ ఎత్తుకునింది, నేను వచ్చేసి స్పూన్ అయితే ఎత్తుకుంటున్నాను అనమాట. చేద్దాం. నేను ఒకసారి టూత్ పిక్తో అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
మీ ఆయన పులుపు చచ్చిపోతున్నాడు.
టూత్ పిక్ అంటే అప్పుడు దీనికి ఇచ్చింది పొరలే కదా, కాదు వద్దు, అది బాగాలేదు, టూత్ పిక్ బాగాలేదు.
గుచ్చుకునేదే మేలు.
చూసుకొని ఉప్పు సరిపోతే సెకండ్ వాయికి ఉప్పు వేసేసుకోవాలి. అసలు దీనికి ఇచ్చిన స్టిక్ కానీ అంటే సూపర్గా తొందరగా వచ్చేసి. ఓకే, అలా అనమాట.
తినేసిరా.
ఎత్తుతాం. ఇంకా ఏదైతే అయిపోయి ఇంకా లాస్ట్ వాయి అనమాట, వేసేద్దాం.
గుచ్చుకునేదే మేలు.
ఇలా అనమాట. దీనికి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట వీటికి, టేస్ట్ రావాలంటే ఎక్కువ కావాలి. ఇప్పుడు మిగతా పిండి అయితే వేసేద్దాం. మొత్తం 12 ఉంటాయి దీంట్లో గుంట పొంగనాలు. రెండింటికి చాలా కొంచెం తిప్పేస్తున్నాను. మిగిలిన ఆయిల్ పెట్టేసేద్దాం.
ఫస్ట్ వాయి అనేది ఏదైనా సరే అంటుకుంటుంది. సెకండ్ వేయంగా వేయంగా ఇంకా అద్భుతంగా వస్తాయి. స్టార్టింగ్ కదా కొంచెం అంటుకున్నట్టు అట్లా ఉన్నాయి కదా ఇందాక, బట్ ఇప్పుడు వేయంగా వేయంగా మాత్రం అలా రావట్లేదు. చూడండి, ఊరినట్ట తిప్పితే తిరిగిపోతుంది ఇట్లా. ఈ ఆయిల్ అయితే వీటికేసేద్దాం. ఓకే, ఇట్లా ఎందుకంటున్నానంటే లోపల ఉంటుంది కదా పచ్చిగా, సో కాలుద్దని ఈ విధంగా. సో మొత్తానికి అయితే ఈ విధంగా అయితే గుంట పొంగనాలు.